నా పేరు Dr.E.Yadaiah, ABRSM Telangana ప్రాంత ప్రధాన కార్యదర్శి అండి. నిజంగా ఈ యొక్క మహిళా కాన్ఫరెన్స్ అనేది ఎన్విజనింగ్ న్యూ భారత్ అంటే మహిళ యొక్క అంటే నవభారత నిర్మాణంలో మహిళా అంటే అధ్యాపకుల యొక్క పాత్ర ఏంటి అనే ఉద్దేశంతో ఈ యొక్క కాన్ఫరెన్స్ అంటే ఏర్పరచడం జరిగింది. అంటే ఈ యొక్క కాన్ఫరెన్స్ అఖిల భారత రాష్ట్రీయ శైక్షిక మహాసంఘ్ మరియు ఐసిఎస్ఎస్ఆర్ సమక్షంలో ఈ యొక్క మన యొక్క చరిత్రాత్మకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో వన్ డే సెమినార్ జరగడం అనేది చాలా ఒక ఇది హిస్టారికల్ అంటే ప్రోగ్రామ్. దీంట్లో మేము అనుకున్నాము ఒక 1000 మంది అనుకుంటే 1800 మంది రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు మోర్ దెన్ 2000 మెంబర్స్ అంటే ఉమెన్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఈ యొక్క కాన్ఫరెన్స్లో అంటే పాల్గొనడం అనేది జరిగింది. ఇది ఇన్ ఫ్యూచర్లో ఎన్నడూ ఒక హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్, అకాడమిషియన్స్ ఇలాంటి సెమినారు జరగలేదు. ఇది నా అంటే ఇప్పుడు జరగలేదు, నా భూతో నా భవిష్యత్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే ఈ యొక్క కార్యక్రమంకి వచ్చినటువంటి ప్రతి రిసోర్స్ పర్సన్స్ని వెతికి వెతికి ఈ యొక్క కార్యక్రమంలో వారు మంచి సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. అదే కాకుండా ఇక్కడ ఒక వినూతనమైనటువంటి ప్రోగ్రాం మనం ఠాగూర్ ఆడిటోరియంలో జరుపుకున్నటువంటి కాన్ఫరెన్స్ని అంటే దాదాపు ఒక 1500 మంది మహిళా ఫ్యాకల్టీ మెంబర్స్ ఆర్ట్స్ కాలేజీ వచ్చి ఆర్ట్స్ కాలేజీలో అంటే హైదరాబాద్ ఉమెన్ డిక్లరేషన్ ఇవ్వడం అనేది ఇది చరిత్రాత్మకమైన విషయము. ఇలాంటి డిక్లరేషన్ ఎక్కడ జరగలేదు. ఇది నిజంగా ఉమెన్ లో ఉన్నటువంటి ఎంపవర్మెంట్ని తీసుకొని రావడము, చైతన్యపరచడము, వారి ద్వారా విద్యా వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నటువంటి విద్యార్థులను చైతన్యపరచడానికి ఈ యొక్క సెమినార్ కాన్ఫరెన్స్ని ఏర్పరచడం అనేది జరిగింది. ఈ కాన్ఫరెన్స్లో ముఖ్యంగా మన యొక్క తెలంగాణ గౌరవనీయులైనటువంటి గవర్నర్ గారు, అదే కాకుండా సుధా నారాయణమూర్తి మేడం గారు రావడం, మా యొక్క హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ వారు మేడం శ్రీ దేవసేన మేడం గారు రావడము, నిజంగా ఈ యొక్క ప్రోగ్రాం ప్రతి ఒక్కరి నుంచి 100% కాదు 200% సక్సెస్ అయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజంగా ఇది నా భూతో నా భవిష్యత్ అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలామంది డెలిగేట్స్ అన్నారు, here compulsory ఒక ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టండి సార్, ఇది నిజంగా మన నవభారత నిర్మాణానికి ఇలా మహిళా శక్తి కూడా ముందుకు వస్తుంది. మన భారతదేశం వికసిత భారత్ అంటే 2047 కాదు 2037లోనే మనం సాధించడం అనేది జరుగుతుంది అని చెప్పడం అనేది జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. బీయింగ్ ఏ ఒక పార్ట్ ఆఫ్ the అంటే ABRSM ఒక ప్రధాన కార్యదర్శిగా చాలా చాలా హ్యాపీ. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి ఫ్యాకల్టీ మెంబర్కు హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.